కంచిపట్టు చీరల సామ్రాజ్యం, తెలుగు ప్రజల షాపింగ్ ప్రపంచం వారాహి సిల్క్స్ కూకట్పల్లిలో ఏప్రిల్ 4న గొప్ప ప్రారంభం.
హైదరాబాద్.
ఓకే. ఇక్కడే ఉంటారా? ఎవ్రీ ఇయర్ చేస్తుంటారా రక్తదానం?
ఎవ్రీ ఇయర్ చేస్తామండి.
ఓకే.
చిరంజీవి చిరంజీవి బర్త్డేకు pawan kalyan గారికి, రామ్ చరణ్ గారికి.
సో హ్మ్. హ్మ్. ఓకే. సో ముగ్గురు మెగా కాంపౌండ్ ఫ్యాన్స్ అన్నమాట మీరంతా.
అవునండి.
సో ఇక్కడ బ్లడ్ డొనేషన్ చేసిన వాళ్ళందరికీ సర్టిఫికేషన్ కూడా ఇచ్చారు కదా!
అవునండి.
ఓకే. ఎవ్రీ ఇయర్ ఇట్లా చేస్తూ ఉంటారా?
చేస్తారండి. అవును.
సో ఇట్లా వచ్చి అందరు సెలబ్రేట్ చేసుకోవడం మీకు ఎట్లా అనిపిస్తుంది అసలు?
ఎట్లా అనిపిస్తుంది అంటే ఇంకా మాకు ఒక పండగలాగా అనిపిస్తుందండి.
ఓకే.
ఎవ్రీ ఇయరు ఒక పండగలాగా సెలబ్రేషన్ చేసుకుంటాం.
ఓకే.
మెగా ఫ్యామిలీ మాకు ఒక పండగ వాతావరణంలాగా అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. సో ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ అట్లనే ఫుల్ నిజంగా ఆయన బర్త్డే కంటే మీరే చాలా ఎక్కువ ఆనందంగా కనిపిస్తున్నారు అసలు. సో నెక్స్ట్ అట్లా ఆయన నుంచి ఎట్లాంటి సినిమాలు రావాలని కోరుకుంటున్నారు మీరు?
ఇంకా ఇంతకుముందు రంగస్థలం, మగధీర, ఒక RRR అలాంటి సినిమాలు రావాలని ఇంకా కోరుకుంటున్నాము.
ఓకే. ఏం చెప్పాలనుకుంటున్నారు రామ్ చరణ్‌కి ఇప్పుడు?
Ram Charan, global star Ram Charan గారికి జన్మదిన శుభాకాంక్షలు.
Thank you. నమస్తే అండి. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేడం, అనంతపూర్ మేడం మనది.
ఆ!
అనంతపూర్ నుంచి వచ్చాను. మా అబ్బాయి శ్రీనివాస్ రెడ్డి ఒంగోలు, మన మధు కర్నూలు, మేడం విజయవాడ.
ఆ! హ్మ్. ఓకే.
ఇప్పుడు వీళ్ళందరూ కూడా మా ఒంగోలు నుంచి వచ్చారు.
ఓకే.
ఇంకా చాలామంది ఇప్పుడు ఇచ్చే వాళ్ళు కూడా చాలామంది వెళ్ళిపోయారు మేడం. దాదాపు 15 నుంచి 20 మంది వరకు ఇది తెలిసాము.
హ్మ్.
ఫస్ట్ టైము మా ఆర్గనైజేషన్ 2016లో అంతర్జాతీయ చిరంజీవి ఫెడరేషన్ ACF అని చెప్పి స్థాపించాము.
ఓహ్! హ్మ్. హ్మ్.
తొలిసారిగా ఇప్పుడు ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాము ఈరోజు మా రామ్ చరణ్ గారి జన్మదిన సందర్భంగా.
హ్మ్.
లాస్ట్ ఇయర్ ఇవ్వాల్సింది, జస్ట్ ఏదో మిస్ అయింది, కమ్యూనికేషన్ గ్యాప్తో మిస్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈసారి మాత్రం గ్రాండ్ సక్సెస్ చేసుకున్నాం మేడం.
హ్మ్.
లాస్ట్ ఇయర్కి ఇంకా మ్యాక్సిమం ఒక 50 మెంబర్స్ వరకు కూడా మేము టోటల్గా గ్యాదర్ చేసి చేయాలనుకుంటున్నాము.
హ్మ్.
అలాగే మా లైఫ్ ఉన్నంత వరకు, ఈ జన్మ ఉన్నంత వరకు అన్నయ్య పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారికి అంకితం చేసిన జీవితం మావి. దాదాపు 1983 నుంచి ఇప్పటి వరకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాం. మీరు ఎక్కడైనా ఐడెంటిఫై చేసుకోండి. మా అనంతపురం రెడ్ క్రాస్ సొసైటీ అయితే కానీ, నీ ఇష్టం ఎక్కడైనా సరే చిరంజీవి అభిమానులు బ్లడ్ ఇవ్వని ప్లేస్ అంటూ ఎక్కడ లేదు మేడం. ఆయన మాకు ఇచ్చిన స్ఫూర్తి అంతా ఇంత కాదు. మామూలుగా ఎప్పుడు మేము థియేటర్కి వెళ్ళి ఏదో గలాట్ చేసి సినిమాలు చూసే మమ్మల్ని ఆయన ఎంతో మహోన్నత వ్యక్తులుగా మమ్మల్ని తయారు చేశాడు మేడం. ఈ పొద్దు సొసైటీలో చిరంజీవి గారి అభిమానుల కంటే ప్రత్యేకమైన గుర్తింపు కానీ, ఏమంటారు వాళ్ళు ఇచ్చే గౌరవం కానీ చాలా ఉంటుంది. అది మాకు దక్కిన ఒకే ఒక హీరోలలో మాకు దక్కిన అవకాశం మేడం. అది మర్చిపోలేనిది ఎప్పటికీ కూడా. ఈ రోజుకు మా అన్నయ్య తనయుడు మా రామ్ చరణ్ నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మా ACF team తరపున రామ్ చరణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. Many many happy returns of the day Ram Charan గారు. ఒకసారి మనం.
సో మీరందరూ కూడా చాలా దూరం నుంచి వచ్చారు కదా, మొత్తం అందరూ కలుసుకొని ఇక్కడ ఒక 15 మంది దాకా వచ్చారు.
అవును మేడం.
సో మరి రామ్ చరణ్ గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అవునవును మేడం. అన్నయ్య తరపున మామూలుగా హ్యాపీ బర్త్డే రామ్ చరణ్ అన్నయ్యకి. ఇది యాక్చువల్గా లాస్ట్ టైం ప్లాన్ అనుకున్నాము, కానీ లాస్ట్ ఇయర్ కుదరలేదు. ఎందుకంటే మనకి ఎక్విప్మెంట్ కానీ అవన్నీ అడిగినప్పుడు లేవు. కానీ ఈసారి అనుకోకుండా, అంటే యాక్చువల్గా నేను మధ్యలో దుబాయ్ వెళ్ళేసి మళ్ళీ వచ్చాము. వచ్చిన తర్వాత అక్కడ కూడా సెలబ్రేషన్ చేసాము. మన pawan kalyan అన్నయ్య, pawan kalyan గారు కానీ చిరంజీవి అన్నయ్య కానీ అక్కడ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత సడన్గా పర్మిషన్ తీసుకుందాము మళ్ళీ ఒకసారి అనుకుంటే 2 డేస్లో అనుకొని ఎమ్మటనే గ్యాదర్ చేసుకున్నాము. చాలామంది సెలవులు పెట్టుకొని వాళ్ళ పరిస్థితి వాళ్ళ పనులు ఆపుకొని అలా వచ్చి అలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇక్కడే కాదు, మన మెగా ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నా కానీ సపరేట్గా డేస్గా వాళ్ళ వాళ్ళ పనులు ఆపుకొని వచ్చి అలా ఇస్తున్నారు. ఇందాకే తెలిసింది ఇక్కడ ఇంతమంది ఇదేనంట ఫస్ట్ టైం ఎక్కువగా రావడం కూడా చాలా హ్యాపీగా ఉంది. నేను ఇది ఇక్కడ ఇవ్వడం ఫస్ట్ టైము. మా ప్రకాశం జిల్లాలో ఆల్రెడీ 2 టైమ్స్ ఇటు కండక్ట్ చేసాం ఫ్రూట్స్ కానీ అలాగా. మేము ఏసీఎఫ్ టీము ముందుకు సాగడానికి కారణం రాజపాలెం శ్రీనివాసరావు అన్న గారు. ఆయన ఆధ్వర్యంలోనే అసలు ముందర మేము ఎవరిని కలవాలా, ఎందుకంటే పల్లెటూరులో ఫ్లెక్సీ కట్టుకుంటాము, ఎవరిని కలవాలో తెలియదు ఎవరికి. ఎందుకంటే ఎవరి ఫ్యాన్ అంటే చిరంజీవి ఫ్యాన్, పక్కన వాళ్ళు అడుగుతుంటారు ఏమి ఇస్తారా మీకు అని, కానీ ఎవరిని కలవాలో తెలియదు. అలాంటప్పుడు ఇక్కడ అన్నయ్య ఎప్పటి నుండో 40 సంవత్సరాలు ఉన్నారు. ఇలాంటి పెద్దోళ్ళ ద్వారా మాకు సపోర్ట్ ఇచ్చి ఇలా రా, ఇలా చేసుకుంటా వెళ్దాము అని చెప్పి ఎక్కడ ఏ ఫ్యాన్ అయినా చెప్పుకోవచ్చు. కానీ చిరంజీవి ఫ్యాన్స్ కంటూ ఒక క్రమశిక్షణ ఉంటుంది. ఎక్కడ కూడా ఏది చేయాలని క్రమశిక్షణ, బ్లడ్ బ్యాంక్ అని అన్నదాన కార్యక్రమం ఈ మాత్రమే గుర్తొస్తాయి చిరంజీవి ఫ్యాన్స్ అంటే. కొట్లాట్లు ఇట్లాంటివి గుర్తురావు. అది మాకు మా అన్నయ్య నేర్పించిన గౌరవం అనమాట. అలాగా ఏదైనా కానీ కాలర్ ఎగరేసుకొని ఏం చెప్తామంటే చిరంజీవి అభిమాని, మెగా అభిమాని అనే విధంగా చెప్పుకుంటాము. ఇక్కడ ఉండి మా ఎవరైతే మా తోటి ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళు వివిధ కొన్ని దగ్గర నుండి రాలేకపోయారు. వాళ్ళు నెక్స్ట్ టైం పార్టిసిపేషన్ చేస్తామన్నారు. అక్కడక్కడ లోకల్గా మేము పార్టిసిపేషన్ చేస్తా అన్నారు. మాకు మా ఏసీఎఫ్టీ తరఫున వెబ్సైట్ కానీ అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్క కార్యక్రమం అందులో అప్లోడ్ చేస్తుంటాము. అలాగే మా మేడం విజయవాడ నుండి వచ్చారు. విజయవాడ నుండి ఇంకా కొంతమంది రాలేకపోయారు. మన మధు గారు కర్నూలు నుండి, అక్కడ శ్రీనివాస్ గారు కానీ, అక్కడ నుండి అశోక్ గారు కానీ, నేను చీమకుర్తి. ఈయన లాస్ట్ టైం చెప్పగానే సరే నేను వస్తానని చెప్పి టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళు ఎమ్మటనే రాగలిగారు. అలా దీన్ని ఈ విధంగా సహకరించినందుకు మీకు ధన్యవాదాలు మేడం, మీడియా గారికి అందరికీ.
Thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.